హలో అండి, నేను మీ Sarala SD vlogs and SD plants. Sunday చాలా సంవత్సరాల తర్వాత మా వాడు అంటే మా బాబు మెదక్ చర్చ్ చూద్దామని బయలుదేరామన్నమాట. అంటే లంచ్ అంతా ప్రిపేర్ చేసుకుని దారిలో ఎక్కడైనా ఆగి తినేసి వెళ్దామని చెప్పేసి హడావుడిగా బయలుదేరాము. నేనైతే 3-4 సార్లు చూశాను కానీ మా బాబు ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం అనమాట. అందుకని చెప్పి మొక్కలు పిచ్చున్నదాన్ని వెళ్ళేదాన్ని ఊరికే వెళ్ళి వచ్చేస్తానా, ఇదిగో పట్టుకొచ్చాను చూడండి మొక్కలు. ఇది గ్రీన్ కనకాంబరం వాడిపోయిందండి వాటర్ పోయాక. ఈ మొక్కలు ఒక స్కూల్ దగ్గర మేము ప్రిపేర్ చేసుకున్న భోజనాన్ని అక్కడ భోంచేస్తూ, సండే కాబట్టి స్కూల్ ఇట్లా నిర్మానుష్యంగా ఉంది, పిల్లలు ఎవరు లేదు, గవర్నమెంట్ స్కూల్ కదా, ఓపెన్ ప్లేస్. ఇది స్కూల్ వెనక వైపు అనమాట. ఇవి క్రోటన్స్ అందరి ఇళ్ళ ముందు అక్కడ ఉంటాయి కదా చిన్నవి, అవి పట్టుకొని వచ్చాను. ఇది మాత్రం ఇదండి గుంటగలగరాకు. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది ఇది ఎక్కడ చూసినా మెదక్ చర్చి ప్రాంగణంలో, తర్వాత ఆ పరిసర ప్రాంతాల్లో, అంటే కార్ పార్కింగ్ చేసేసి నడుచుకుంటూ వెళ్తాం కదా, ఆ ప్లేస్లో ఉందన్నమాట. ఇది ఎవరికి తెలిసినట్టు లేదా, లేకపోతే వీటికి అంటే వాళ్ళు చూడ్డానికి వచ్చిన వాళ్ళు తొక్కిసలాట్లో కొద్దిగా చిన్నగా ఉంది. ఒకటి మాత్రం పెద్ద ఆకు పెద్ద పొడవుగా ఉందన్నమాట. విత్తనాలు చూడండి ఎట్లా ఉన్నాయి చూసి అసలు వెంటనే గుర్తుపట్టేశాను. ఇది తలకి వాడుకుంటారు కదా, ఆయిల్లో వేసి కాగబెట్టుకుంటారు, తర్వాత దీన్నే నూరుకుని తలకు కూడా పూసుకుంటారు. అందుకని చెప్పేసి పట్టుకొచ్చాను. వస్తూ వస్తూ ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక మొక్క గుర్తుగా తెచ్చుకోవడం నాకు అలవాటు. అదని తర్వాత అందులో ఈ మొక్క ఒకప్పుడు మార్కెట్లో దొరికేది, ఇప్పుడు ఆయుర్వేద షాప్స్లో పౌడర్స్ రూపంలో అట్లా లభిస్తుంది అనమాట. తర్వాత వీడియో తీయక చాలా రోజులు అవుతుంది కదా అని పైకి వెళ్ళి మార్నింగ్ టైంలో చూద్దామని వెళ్తే 2-3 రోజుల ముందుగా కిచెన్ కంపోస్ట్లో పచ్చివి అన్నీ ఒక టబ్లో నింపేశాను కదండి. అందులో మళ్ళీ కొద్దిగా మట్టి తోడిందని చెప్పేసి దాన్ని క్లీన్ చేసి శుభ్రంగా ఎత్తి పెట్టేసి మళ్ళీ కవర్ వేసి వాటి మీద అన్ని బరువులు పెట్టాను. ఒక్క నిమిషం ఆగండి చూపిస్తాను. ఎందుకంటే ఇదంతా కింద పడింది, మళ్ళీ తోడాయి అని చెప్పేసి వీడియో తీసుకుంటూనే నేను అదంతా క్లీన్ చేసుకుంటున్నా. ఇదిగో చూడండి ఎన్ని వెయిట్ పెట్టాను, ఎన్ని ఒక క్యాన్ పెట్టాను, ఒక కవర్ పెట్టాను, చీపురు కట్ట పెట్టాను. ఎందుకంటే పచ్చి ఉన్నాయంటే ఖచ్చితంగా పందికొక్కులు కానీ, ఇగో చూడండి ఎన్ని ఉన్నాయో. ఇంత వెయిట్ పెట్టినా కూడా అది లోపలికి దూరి అది పిల్లులా పందికొక్కులా అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఇదిగోండి ఇది ఈ పాట గుర్తుందా? నేను అదేంటి కలుపు మొక్క అని పీకేసానని చెప్పేసి మల్లె మొక్క పీకానని వీడియో చేశాను కదా, ఆ మొక్క అండి. 2 రోజుల క్రితం ఈ కవర్లో ఏముందా అని తీసి చూస్తే మల్లె మొక్క బ్రతికింది. ఎండలకి అయినా బ్రతుకుతుందో లేదో అనుకున్నాను కానీ ఇసుక వేసి పెట్టేశాను అనమాట. ఇది మీకు నాటు గులాబీ కొమ్మలు నాటేటప్పుడు చేమంతి మొక్క విరిగిపోయింది అని అది సాఫంగి సైడ్లో పెట్టేసి నాటాను కదా, అది చూపించాను కదా మీకు, అదేనండి ఇది. ఆ కుండీలో మొదలు భాగం ఉందన్నమాట. దాని కొమ్మలు చూపిస్తా, ఒక్క నిమిషం ఆగండి. అంటే అది గడ్డగట్టినట్టుగా అయిపోయింది మట్టి, అందుకని చెప్పేసి దాన్ని కొంచెం పెకిలించినట్టుగా చేశాను. ఇదేమో అదండి ఏమంటారు, అపరాజిత విత్తనాలు అక్కడక్కడ ఉన్నాయి, దాని పక్కనే ఉన్నాయి. ఇదిగోండి చేమంతులు, ఏ కుండీలో చూసినా చేమంతులు ఉన్నాయి. మట్టిని గుల్ల చేసిన తర్వాత మొక్క వెతుకుతున్నా ఎక్కడ ఉందని. ఇదిగోండి ఇదన్నమాట. సాఫంగి సైడ్లో పెట్టేసి నాటు గులాబీ వల్లతో పాటు దీన్ని, ఇది గట్టిగా ఉంది మట్టి, అందుకని చెప్పేసి కొంచెం మట్టి లూజ్ చేద్దామని అది పెడితే అది కరెక్ట్గా దాని సైజు ఉంది. చాక్లెట్ డబ్బాల్లో పెట్టాను కదా, మిల్లీ బగ్స్ అండి, ఎక్కడ చూసినా మిల్లీ బగ్స్ ఉన్నాయి. చేత్తోటే తీసేస్తున్నాను అనమాట. తర్వాత పక్కన కూడా మల్లె మొక్కలు వచ్చాయి చూడండి. చాలా వీడియోల్లో చూపించాను కదా కొమ్మతో ప్రాపగేట్ చేశానని. ఇవేమో విరిగిపోయిన చేమంతి కొమ్మలు అన్నమాట. నేను ఇందాక కుండీ చూపించింది, అందులో మొదలు ఉంది, కొమ్మలవి విరిగిపోయాయి. మంచి కలర్ అనమాట. అవి చాలా పోస్టులలో కూడా పెట్టాను, కమ్యూనిటీ పోస్టులో ఈ ఫ్లవర్స్, రాణి పింక్ అనమాట.
ఇది కూడా కొద్దిగా లూజ్ చేసే ప్రయత్నం అనమాట. వీడియో తీసుకుంటూ చూస్తున్నాను, కొద్దిగా మట్టి లూజ్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. మళ్ళీ ఒకవైపు మళ్ళీ 1 మంత్ దాటిందిలేండి, 1 మంత్ పైనే అవుతుంది. ఎక్కడ విరిగిపోతాయన్న భయము. మొత్తానికి ఇదిగోండి ఈ మల్లె చెట్టును కూడా పక్క అమ్మాయి కూడా అడిగింది, ఒక మొక్క అయితే ఇవ్వాలి తనకు కూడా. అంటే నాకు మల్లె మొక్క కావాలి అని చెప్పేసి, సరే ఇస్తానమ్మా అని చెప్పాను. అది చూసినప్పుడల్లా గుర్తొస్తుంది కానీ నేను పైకి వెళ్ళినప్పుడు తను కనిపించట్లేదు, తనకు కూడా ఇవ్వాలి. అంటే రీపాట్ చేసే టైంలో ఇస్తే సరిపోతుంది అనమాట. తర్వాత కొన్ని కలుపు తీసేస్తూ, ఇదండి మే ఫ్లవర్ ఒకే ఒక్కటి వచ్చింది ఈసారి, అది కూడా మేలో కాకుండా ఏప్రిల్లో వచ్చిందనమాట. షేడ్ నెట్ పడేసి ఇగోండి టమాటా మొక్కలు, తర్వాత చేమంతులు కొమ్మలన్నీ గాలికి విరిగిపోయాయి. వాటన్నిటిని చూసుకుంటున్నాను, ఎందుకంటే 2 రోజులు అవుతుంది వీటికి మొక్కలకి నీళ్లు పోయాక. అసలు వర్షమే లేదు, గాలి మాత్రం బాగా వస్తుంది. ఈ కనిపించేది మీకు షేడ్ నెట్ నీడ అనమాట. ఇదిగోండి కొన్ని చేమంతి కొమ్మలు విరిగిపోయాయి అన్నమాట. వాటిని మళ్ళీ ఎట్లయినా ప్రూనింగ్ చేసి వాటిని నాటుకోవాలి కదా. ఇదిగోండి చూడండి విరిగిపోయాయి. ఇది మాత్రం పర్వాలేదు, ఇది చక్కగా వచ్చినట్టే. ఒక 3 వీక్స్ అవుతుంది అనుకుంటున్నా నేను. కానీ ఇసుకలో ఉంది కాబట్టి దాన్ని రీపాట్ చేసుకోవాలి. ఇంతవరకు నేను దీన్ని అగ్లోనిమాలో ఇదొక వెరైటీ అని మాత్రం అనుకుంటున్నాను. నేనైతే ఇంతవరకు పెంచలేదనమాట. ఇదిగో చూడండి పైనుంచి చూస్తే ఎట్లా ఉన్నాయో. దొండతీగ అసలు దానికి ఒక ఆలన పాలన అనేది లేదు దానికి. ఎక్కడ చూసినా ఈ తీగ మాత్రం పాకిపోయిందనమాట. సగం మొక్కలు పాడవడానికి రీజన్ కూడా ఇదే. ఇదిగోండి తెల్ల వంకాయ, ఒక 2 అయితే ఉన్నాయి మొక్కలు. మిల్లీ బగ్స్ కూడా ఉన్నాయి. దాంతోపాటు విత్తనానికని వదిలేసాను అనమాట ఈ కాయని. కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. చాలాసార్లు వీడియో కూడా చేశాను. దాన్ని విత్తనాన్ని సేకరించి మళ్ళీ మొక్కలు నాటుకుని మళ్ళీ దీన్ని విత్తనానికి వదులుకున్నాను అనమాట. అట్లా ఇప్పుడు 3 ఇయర్స్గా నా దగ్గర కంటిన్యూగా విత్తనం దానికి వదులుకోవడం, విత్తనాన్ని నాటుకోవడం, అంటే అట్లా కొనకుండా దాని మొక్కను పోగొట్టకుండా అట్లా పట్టుకొస్తున్నాను. ఎక్కడ చూసినా ఇగోండి చూడండి టేబుల్ రోజెస్, ఈ తీగ. ఇంకొక విచిత్రం చూపించిన, ఎప్పుడో 3-4 ఇయర్స్ బ్యాక్ నల్ల పసుపు తీసుకొచ్చి ఈ టబ్బులో నాటాను. అసలు పోయిందేమో, దుంప లేదేమో అనుకున్నాను. ఇదిగోండి చక్కగా వచ్చిందా. ఈ తీగని ఇంకా డిస్టర్బ్ అంటే ఈ దుంపని డిస్టర్బ్ చేయకుండా ఈ తీగ మొత్తం తీసేస్తే అందరూ ఈ పాటికి నాటేసుకున్నారు కదా అందరూ. ఇందులో 2 రకాలు ఉన్నాయి చూడండి. ఈ 2 రకాల తీగలు నా గార్డెన్ని, నా టెర్రస్ని అంతా పాడు పాడు చేసేస్తున్నాయి. నేనేమో ఏ మొక్కను ఏ తీగను వదలకుండా ఇదిగోండి అందులోనే వైట్ ఉంది చూడండి, వైట్ డ్రాగన్ ఉంది, సిలోన్ బచ్చలి పప్పు కోసం తెంపుకుందామనే ఉద్దేశంతో పైకి వచ్చాను. ఆకుకూరలు ఉన్నా కూడా ఇది ముదిరిపోతుంది కదా, అది కాడ చూస్తే అర్థమైపోతుంది. ఇప్పటికి ఇది సెకండ్ టైం అనమాట. ఇది కొమ్మతో ప్రాపగేట్ చేశాను, అసలుది కింద ఉందన్నమాట. అంటే మల్లె మొక్క పక్కన ఒక మూలకి చిన్న మొక్క తీసుకొచ్చి నాటాను. అది ఎక్కడి నుంచో పట్టుకొచ్చానండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది ఇది బచ్చలి. ఒక ఇద్దరికైతే సరిపోతుంది అనమాట. కింద కూడా ఉంది కదా, ఇదిగో చూడండి. ఇది లిల్లీలు నాటాను సపరేట్ చేసి. ఇది డబల్ లిల్లా సింగలా అయితే తెలీదు, నేను అయితే డబల్ అనే అనుకుంటున్నాను, ఎందుకంటే ఒక కవర్లో ఉన్నాయి డబల్ లిల్లీస్. అవి కూడా పువ్వులు రాలేదు. వాటిని నాటినప్పుడు కిచెన్ కంపోస్ట్లో ఉన్న అన్నీ చూడండి మొక్కలు ఎన్ని వచ్చాయో. ఇదేంటి తోటకూర, బంతి ఇవన్నీ ఉన్నాయి. ఇవి విత్తనాలతో ప్రాపగేట్ చేశానండి. రెయిన్ లిల్లీ ఎల్లో అనమాట. సీడ్స్తో ప్రాపగేట్ చేస్తూ నేను వీడియో కూడా పెట్టాను. ఇది దాదాపు 1 ఇయర్ పైన అవుతుంది అనుకుంటా. ఆగస్టుకి 1 ఇయర్ అవుతుంది సీడ్స్ వేసి. ఇప్పుడు వర్షాలు కదా, ఇప్పుడు సపరేట్ చేద్దాం అనుకుంటున్నా. ఇది కూడా ఎల్లోనే. ఇవి బల్బ్స్తో పాటు పట్టుకొచ్చాను కాబట్టి ఇవి ఎట్లయినా వస్తాయి అన్న ఆలోచన ఉంది. ముందు చూపించినవి మాత్రం కొద్దిగా ఇవి సీడ్స్తో చేశాను కదా, బల్బు తయారవ్వాలి అంటే కనీసం కొన్ని ఇప్పుడు సరైన టైం కాబట్టి తీసి సపరేట్ చేసి నాటాలని అనుకుంటున్నాను.
ఇగోండి విత్తనాలతో ప్రాపగేట్ చేశాను అనమాట. కిందికి వచ్చాను మీతో మాట్లాడుకుంటూ కిందికి వచ్చేసి ఇవాళ అయితే సిలోన్ బచ్చలి ప్లస్ చుక్కకూర రెండు కలిపి పప్పు చేశాను అనమాట. చూడండి మల్లె మొక్క పక్కన ఉందన్నమాట. అదండి విషయం. వీడియో నచ్చితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ఉంటానండి, బాయ్.